హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి మువ్వ వంకాయ అండి. చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా ఫంక్షన్లో ఉండే టేస్ట్ మాదిరిగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. 2 స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేసుకొని వేపుకోవాలి. ఆయిల్ ఏమీ అవసరం లేదు, ఆయిల్ లేకుండానే వేపుకోండి. వేరుశెనగ గుళ్ళు వేగాయి అనుకున్న తర్వాత 1 స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం సేపు వేగనివ్వండి. అది వేగాక 1 స్పూన్ జీలకర్రను కూడా వేసేయాలి. ఇవన్నీ ఒక 3 నిమిషాలు వేపుకోండి. ఇవి కూడా వేగిపోతాయి. ఇందులోనే 4 లవంగ మొగ్గలు, 2 యాలకులను కూడా వేసేయాలి. ఇవన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. అంతేకాకుండా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి, లేకుంటే మనం వేపుకున్న అన్నీ మాడిపోతాయి. మంట బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. అవి కూడా వేగిపోయాక 1 స్పూన్ నువ్వులు కూడా వేసేయండి. అలాగే అందులోనే 1 స్పూన్ గసగసాలను కూడా వేసేసి వేపేసుకోవాలి. గసగసాలు నువ్వులు ఎక్కువ టైం తీసుకోవు, వెంటనే వేగిపోతాయి. ఒక్క 2 నిమిషాల నుంచి స్టవ్ను అయితే ఆఫ్ చేసేయండి. వేపేసిన తర్వాత అదే గిన్నెలో సామాన్ అయితే ఉంచకండి, ఎందుకంటే మాడిపోతాయి. ఏదైనా ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ సెపరేట్ చేసేయండి. ఇవి కొంచెం సేపు చల్లారనివ్వండి. వేడివేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీ పట్టొద్దు. ఇవి చల్లారాక ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. అందులో చిన్న అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పెద్ద టమాటా, చిన్న సైజ్ అంతా ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయండి. అందులోనే 2 రెబ్బలు కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా వేపు పెట్టుకున్న గరం మసాలా సామాన్లు కూడా వేసేయండి. ఇందులోనే మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసేయండి. కారం చూసుకుని వేయండి. వేరుశెనగ వల్ల కూర అనేది తీయగా ఉంటుంది, అందుకు కొంచెం కారాన్ని ఎక్కువ వేసుకోండి. అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. వాటర్ పడితే కొంచెం లైట్గా వేస్తే సరిపోతుంది, మెత్తగా మిక్సీ అయిపోతుంది. ఈలోపు వంకాయలను అయితే గుత్తి వంకాయకి కావాల్సినట్టు కట్ చేసుకోవాలి. అలాగే వాటర్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. దానివల్ల వంకాయలు అనేవి మాగిపోకుండా ఉంటాయి, అంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వంకాయ ముక్కలను వేసేయాలి.
వంకాయలన్నీ మూత పెట్టి మగ్గనివ్వండి. అలాగే మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఆ రెసిపీ ట్రై చేసి వీడియో అయితే పెడతాను. అలాగే వంకాయలు కూడా మగ్గిపోయాక దానిని అయితే సెపరేట్ చేసేయండి. మీకు కాడలు కావాలంటే ఉంచుకోండి, లేదంటే కాడలను కట్ చేసుకోవచ్చు. నేనైతే మనకి ఫంక్షన్లో చేసే మాదిరిగా చూపిస్తున్నాను. కావాలంటే కాడలను కట్ చేసుకోండి. వంకాయలు లైట్గా మగ్గితే సరిపోతుంది. వాటిని సెపరేట్ ప్లేట్లోకి తీసేయండి. మనకి ఆయిల్ అనేది సరిపోకపోతే కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ముందుగా పచ్చిమిర్చిని వేసేయండి. అలాగే మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని కూడా వేసేయాలి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మసాలా అంతా బాగా వేగాలి. నూనె అనేది పైకి తేలేంత వరకు వేగాలి. అలా మూత పెట్టి వేపుకుంటూ ఉండండి. అడుగు పడుతుంది, చూసుకుంటూ వేపుకోవాలి. మసాలా అనేది అడుగు పట్టకుండా వేపుకోవాలి, లేదంటే కర్రీ టేస్టే మారిపోతుంది. అందుకు మూత పెట్టిన 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోండి. మసాలా వేగిపోయింది అంటే ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. అలా ఆయిల్ పైకి తేలేటప్పుడు వంకాయ ముక్కలను కూడా వేసేయండి. వాటిని కూడా వేసేసాక గరిటతో ముక్కలను కాకుండా పక్కలను కలుపుకోండి. ఎందుకంటే వంకాయ ముక్కలు ఆల్రెడీ మగ్గాయి కాబట్టి విరిగిపోతాయి. మసాలాలోనే గరిటె పెట్టి కలపండి, లేదంటే మనం పెట్టుకున్న గిన్నెని కదుపుకోండి. చూసారా, మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. అలా మగ్గి నూనె పైకి తేలుతున్నప్పుడు ఎక్కువ వాటర్ అవసరం లేదు, చిన్న టీ గ్లాస్ అంటే వాటర్ వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మసాలా అనేది వేగిపోయింది, వంకాయలు కూడా మగ్గిపోయాయి. కాబట్టి వాటర్ అనేది ఎక్కువ వేయకండి. వాటర్ ఎక్కువ వేయడం వల్ల వంకాయలు అనేవి బాగా మెత్తగా అయిపోతాయి. కాబట్టి తక్కువ వాటర్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందా లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి.
సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. నాకైతే సాల్ట్ అయితే సరిపోయిందండి. మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అంతేనండి, అయిపోయింది గుత్తి వంకాయ కర్రీ. చాలా రుచిగా ఉంటుంది. దింపేసే ముందు కొంచెం కొత్తిమీర వేసి దింపేయండి. అంతే, చాలా రుచిగా గుమగుమలాడే గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.